ఎర్రెర్రని జెండా, ఎర్రెర్రని జెండా అండ ఉండగా దండు నడపగా పదరా.
ఎర్రెర్రని జెండా మనకున్నది అండా, ఎర్రెర్రని జెండా మనకున్నది అండా.
ఈరోజు సింగరేణి కార్మికులందరూ కూడా సింగరేణి సంస్థను కాపాడుకోవాలని కోరుకుంటున్నారు. బొగ్గు బ్లాకులు సింగరేణికే ఇవ్వాలని కోరుకుంటున్నారు. తెలంగాణ ప్రజానీకం సింగరేణి బతకాలని కోరుకుంటున్నది. సింగరేణి కార్మికులు తెలంగాణ ప్రజానీకం కలిసి కొట్లాడాలని, కేంద్రం మీద పోరాడాలని, వేలంపాటను రద్దు చేసి శ్రావణపల్లి బ్లాకును ఖచ్చితంగా సింగరేణికే సాధించుకోవాలని ఈరోజు సిపిఐఎం ఈ సింగరేణి పరిరక్షణ యాత్రను ప్రారంభించింది. కార్మికులను చైతన్యపరిచి, తెలంగాణ ప్రజానీకాన్ని చైతన్యపరిచి ఐక్య పోరుబాటలో నడిపించడమే ఈ యాత్ర ఉద్దేశం. ఇలాంటి గొప్ప ఉద్దేశంతో తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం జరుగుతున్నటువంటి ఈ యాత్ర, సింగరేణి కార్మికుల జీవితాల కోసం జరుగుతున్నటువంటి యాత్ర, సింగరేణిలో పనిచేస్తున్నటువంటి సాధారణ అధికారుల నుంచి సాధారణ మజ్దూర్ వరకు అందరి ప్రయోజనాల కోసం జరుగుతున్నటువంటి యాత్ర. ఇట్లాంటి యాత్ర ఇరవై తొమ్మిదో తేదీ నుంచి మొదలైంది. ఏ మైన్లోనూ మాకు ఇట్లాంటి ఇబ్బందులు రాలేదు. ఈరోజు జీడీకే టూ ఇంక్లైన్ లో ఇక్కడున్నటువంటి సింగరేణి అధికారులు ప్రైవేటు యజమానుల ఏజెంటులై ఉంటారు అని నాకు అనుమానం వస్తున్నది. వీళ్ళు ప్రైవేటు అధికారుల ఏజెంట్లు కాకపోతే ఈరోజు సింగరేణి పరిరక్షణ కోసం సాగుతున్నటువంటి ఈ సమావేశాన్ని డిస్టర్బ్ చేయాల్సినటువంటి అవసరం ఏమిటి? ఈ మైన్ లో ఉన్నటువంటి అధికారులు మైకు పెట్టి డిస్టర్బ్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ప్రైవేటు యజమానుల నుంచి వీళ్లకు డబ్బులు అంది ఉంటాయి, లంచాలు అంది ఉంటాయి. ప్రైవేటు యజమానుల యొక్క, ప్రైవేటు కాంట్రాక్టర్ల యొక్క మోచేతి నీళ్లు తాగడానికి అలవాటు పడ్డటువంటి వాళ్ళు మాత్రమే ఇట్లాంటి దేశభక్తియుతమైనటువంటి ఆందోళనకు అడ్డంకులు కలిగిస్తారు. ఇట్లాంటి చిల్లర ఎత్తుగడలను సింగరేణి కార్మికులు ఖాతరు చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకళ్ళిద్దరు అధికారులు ప్రైవేట్ వాళ్ళకి ఏజెంట్లుగా పనిచేయొచ్చుగాక, కానీ సింగరేణి కార్మికులకు దేశభక్తి ఉన్నది, సింగరేణి కార్మికులకు ఈ సంస్థ పట్ల ప్రేమ ఉన్నది, సింగరేణి కార్మికులకు ఈ సంస్థను కాపాడుకోవాలనే లక్ష్యం ఉన్నది. అందుకని తెలంగాణ ప్రజానీకం, సింగరేణి కార్మికులు కలిసి పోరాడి తీరుతారు, సింగరేణి కాపాడుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి ఈ సభను జయప్రదం చేయడం ద్వారా మీరందరూ మీ సంకల్పాన్ని వ్యక్తం చేయాలని కోరుతూ నాకు ఈ సమావేశంలో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.